గురువులందరికీ నమస్కారములు. స్వామి వివేకానంద గారు ఒక చోట రాస్తారనమాట, ఆకలి అయిన వానికి ఒక చేప ముక్క ఇస్తే తిని వాని ఆకలిని తీర్చుకుంటాడు, అది చాలా టెంపరరీ. కానీ వానికి చేపలు పట్టడం నేర్పిస్తే వాడు జీవితాంతం చేపలు పట్టుకొని మరి నీ దగ్గర రాకుండా వాడే ఇండిపెండెంట్గా ఉండగలడు. కాబట్టి ఆ పని చేయండి. అదే ఎడ్యుకేషన్, విద్యాభ్యాసం. అంటే ఇన్నోసెంట్గా వచ్చి ఏమీ తెలియని వయసులో ఒక సంస్థకు వచ్చి అక్కడ అధ్యాపకుల ద్వారా, అంటే టీచర్స్ ద్వారా జీవితం అంటే ఏమిటి లేదా సబ్జెక్ట్స్ అంటే ఏమిటి అన్ని విషయాలు నేర్చుకుంటూ ఒక మౌల్డ్ చేస్తారు. అంటే మనం చెప్పాలి అంటే షేప్లెస్ స్టోన్ అని, ఏ ఆకారం లేని ఒక బండరాయిని టీచర్స్ ఒక్కొక్క ఉలి దెబ్బతో చెక్కుతూ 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 ఆ పాఠశాలలో విద్యాభ్యాసం అయ్యేటప్పటికీ ఒక సుందర మూర్తిగా తయారు చేసి బయటికి పంపిస్తారు. ఇది అధ్యాపకులు చేసే ఉన్నతమైన పని. సో అలాంటి ఉన్నతమైన పని జరగాలంటే మనకు మంచి పాఠశాలలు ఉండాలి, మంచి అధ్యాపకులు ఉండాలి, మంచి విద్యార్థులు ఉండాలి. ఈ ముగ్గురు ఉన్నప్పుడే మనకు ఈ విషయం జరుగుతుంది. మాస్టర్ సివి గారు అనేక సంవత్సరాలుగా అనేక రకాల ప్రయోగాలు, యోగ ప్రయోగాలు అన్నీ చేశారు. చాలా కష్టపడినారు ఆ యోగాన్ని తేవడానికి, చెప్పడానికి, చేయడానికి. అక్కడ మాస్టర్ సివి గారు అంటారు, ఈ ప్రయత్నములన్నీ ఒక్కడైనా కడతేరగలడా అనే విశ్వాసంతో, ఆశతో ఇంతవరకు చేస్తున్నాను. ఆ సమయం వచ్చినప్పుడు అంత సంతోషము నాకు అవుతుంది అనే విషయాన్ని మాస్టర్ సివి గారు చెప్పారు. అంటే అంత ఎఫర్ట్ వేసినా కూడా ఒక్కరికైనా బెనిఫిట్ అయితే చాలు అనేది ఆయన భావన. అలాగే ఈ పాఠశాలలో ఒక్కరు కాదు, వందల కొద్దీ పిల్లల్ని తయారు చేసి సమాజంలో ఒక మంచి నిర్మాణాత్మక రోల్ని చేసేటట్టుగా తయారు చేసే సంస్థ స్కూల్. అలాంటి సంస్థను స్థాపించాలి అనే భావన రావడమే చాలా గొప్పది. అది సంకల్పము, సత్సంకల్పం. ఆ సత్సంకల్పం మన శివానందం గారికి వచ్చింది అంటే నిజంగా ఆయన వెనక ఉన్న గురువుల అదృశ్య హస్తము లేదా ఆయనలో పెట్టిన ఆలోచన ఆ గురువులది. కానీ గురువులు ప్రత్యక్షంగా వచ్చి ఏమి చేయలేరు. కాబట్టి గురు పాలనను తక్షణ కర్తవ్యంగా నిర్వహించే వాహికలు కావాలి వాళ్ళకు.
అలాంటి వారు మన శివానందం గారు. సో ఆయన ద్వారా అందరూ గురువులు చాలా మంచి పని చేస్తారు. అంటే ఈ పాఠశాలను స్థాపించడం. సో అంటే ఏదే ఒక ధైర్యంతో అమ్మగారు అన్నారు, మాస్టర్ గారి ఎంఎన్ గారి కోట్ కావాలి అని. ఆ కోట్ అనేది తప్పకుండా మాస్టర్ గారు ఆయన సంకల్పం చాలా మంచిది కాబట్టి తప్పకుండా లభిస్తుంది. రెండోది, మేము బెంగళూరులో ధనిష్ట ఫౌండేషన్ ద్వారా మేము పాఠశాల పెట్టుకున్నా కూడా పాఠశాలలో నడిపే వారికి చాలామందికి కొన్ని సలకరణలు అవన్నీ ఇచ్చి సపోర్ట్ చేసే కార్యక్రమం మాకు ఒకటి అక్కడ ధనిష్టాలో ఉంది. అదే మాదిరిగా ఈ భవన నిర్మాణం కూడా వీలైతే ఎంతవరకు మేము సహాయం చేయగలము అనేది బెంగళూరులో కార్యవర్గ మండలిలో మాట్లాడి తర్వాత మేము మా వంతు సహాయం మీకు తప్పకుండా అందిస్తాము అనే ఒక ప్రామిస్. రెండోది, ఈ బిల్డింగ్ ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలియదు, ఎందుకంటే నేను ఇంజనీర్ కాదు, ఒక ఆయుర్వేద వైద్యుడిని. కానీ అంత డబ్బు బ్యాంక్లో పెట్టుకొని ఈ పని ప్రారంభించారా అని క్వశ్చన్ వేస్తే సార్ ఏమంటారు? లేదు లేదు. కానీ వాళ్ళు మాస్టర్స్ గారు దీన్ని సంపూర్తిగా చేస్తారు, చేయిస్తారు అనే ఒక దృఢమైన నమ్మకము, అచంచల విశ్వాసము అందరిలో ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇంతమంది పాల్గొని తమ వంతు సహాయాన్ని, సహకారాన్ని అందించి మాస్టర్ గారిని ఆ కార్యక్రమం ఏ ఆటంకము లేకుండా సులభంగా కార్యక్రమం పూర్తి అయ్యి ఈ విద్యార్థులందరూ నూతన భవనంలో కొత్త కొత్త పాఠాలు నేర్చుకోవాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.